మీ బంగారం బ్యాంకులో ఇతర ప్రైవేటు సంస్థల్లో ఉన్న విడిపించి కొనబడను. కొమ్మూరి గోల్డ్, ఆంధ్ర మరియు తెలంగాణ.
నమస్తే, welcome to Manam TV. నా పేరు వలి. ప్రస్తుతం లైవ్లో జాయిన్ అయ్యారు జనసేన పార్టీ రాష్ట్ర అధికార ప్రతినిధి అడ్వకేట్ రజనీ గారు. వారితో మాట్లాడదాం. రజనీ గారు నమస్తే అండి.
నమస్తే అండి.
రజనీ గారు, ప్రముఖ ఆస్ట్రాలజర్ వేణుస్వామి ఆయన చేసే పనులు కూడా వివాదాస్పదం అవుతుంటాయి. లేటెస్ట్గా మీడియాలో ఆయన వ్యవహారానికి సంబంధించి తెగ చర్చ జరుగుతుంది, దుమారం రేగుతుంది. ఆయన naga chaitanya శోభిత జంటకు సంబంధించి నిశ్చితార్థం మొన్న మధ్య జరిగింది. ఉదయం 9:42 నిశ్చితార్థం జరిగితే కొన్ని గంటల వ్యవధిలోనే, 2-3 గంటల వ్యవధిలోనే వారిద్దరికి సంబంధించి జాతకాలు బోర్డు మీద ఎక్స్ప్లెయిన్ చేస్తూ ఈ జంట కూడా త్వరలో విడిపోబోతోంది అని చెప్పి ఆయన చెప్పారు. సో అప్పుడే పెద్ద రచ్చ జరిగింది. అయితే ఆయన బిగ్ బాస్లోకి వెళ్ళాలన్న ఉద్దేశంతో కొంతమంది యూట్యూబర్స్తో ఒక మీటింగ్ పెట్టుకుని, నేను చేసిన ఇలాంటి వీడియోలన్నీ కూడా మీరు ప్రమోట్ చేయండి, నాకు ఇంకా ఫేమ్ తీసుకొచ్చే ప్రయత్నం చేయండి అని చెప్పి వాళ్ళకి ట్రీట్ ఇచ్చి తలా ఒక యూట్యూబర్కి 50,000 రూపాయలు ఇచ్చారని చెప్పి ఒక న్యూస్ ఇప్పుడు హల్చల్ చేస్తుంది మేడం. ఏంటి ఈ వేణుస్వామి లాంటి వాళ్ళు ఇలా తెగబట్టడానికి, సెలబ్రిటీల జీవితాల్లోకి వెళ్ళి ఈ విధంగా రచ్చ చేయడానికి ఎలా చూస్తారు మీరు?
సార్ మీరే చెప్పారు వలి గారు, ప్రముఖ ఆస్ట్రాలజిస్ట్ అని. ఆస్ట్రాలజిస్ట్ అంటే బానే ఉంది, ప్రముఖ ఏంటి? ప్రముఖ అంటే ఎక్కడ ఎలిగేషన్ దూరితే జరిగితే అక్కడ దూరేస్తాడా? గతంలో ఈయనే చెప్పాడు కదా, కేసీఆర్ గెలుస్తాడు, గెలవకపోతే అరగుండు కొట్టించుకుంటానా పావుగుండు కొట్టించుకుంటానా అని ఏమన్నా చెప్పాడా? గుర్తుందా మీకు?
అవునవును.
సో ఇలాంటివే అతను చెప్తూ ఉంటాడు సార్. ఇక్కడ కొంతమంది ఫేమస్ అవ్వాలని తపన తాపత్రయంతో. ఇంకొకటి ఏంటంటే మీ అందరికీ తెలుసుకోవాల్సినటువంటి ఇంపార్టెంట్ న్యూస్, ఎవరైతే పాపం ఆయన ఆ స్వామి గారు ఉన్నారో ఆయన అతి తొందరలో రాజకీయ రంగ ప్రవేశం కూడా చేయబోతున్నారు అనే విషయాన్ని మీరు తెలుసుకోవాలి. వేణు స్వామి గారు ఒక పార్టీ ప్రచారానికి ఇదంతా ముందు, అంటే ఒక అతనికి సీట్ ఇచ్చేటప్పుడు ఎవరతను అంటే ఏదో ఒకటి తెలిసి చావాలి కదా. పలానా రంగంలో ఉన్నాడయ్యా, పలానా ప్రముఖంగా న్యాయవాదయ్యా, అడ్వకేటు, లేకపోతే డాక్టరు, లేకపోతే సెలబ్రిటీ, లేకపోతే ఒక న్యూస్ రిపోర్టర్, ఇంకోటి ఇంకోటి ఉంటది. మరి ఏంటి వేణుస్వామి గారికి అంటే ఏదో ఒకటి ఉండాలి కదా, ఏ తిక్క లేకపోతే ఏదో ఒక అక్క తిక్క అన్నట్టుగా ఆ రకంగా ఈ రోజు ఆయన మీడియాకు వెళ్ళి వాళ్ళిద్దరు విడిపోతారు వీళ్ళిద్దరు విడిపోతారంటే, మరి సమంత గారిని చేసుకునే ముందే ఒక రాయి వేసి ఉండాల్సిందిగా. పాపం చాలా ఖర్చులు పెట్టారు వాళ్ళు. ముందే చెప్తే విడిపోతారండి అంటే ఈ మాట విని పెళ్లి చేసుకోకుండా ఉండాల్సిందిగా. మీ నెంబర్ టోల్ ఫ్రీలో పెట్టండి, పెళ్లి చేసుకునే ప్రతి వధువరులు మీ దగ్గరకు వచ్చి ఎవరుంటారో ఎవరు విడిపోతారో చెప్తారు. అది అసలు ఊహించలేంది సార్. ఈ రాష్ట్ర ప్రజలు మ్యాజిక్లే నమ్ముతారు, లాజిక్లు నమ్మరు అంటే ఇలాంటి వేణుస్వాములు బతికేస్తారు. అయినా జాతకాలు చూసుకునేవాడు ఎలా ఉంటాడో తెలుసా సార్? ఎప్పుడంటే అప్పుడు జాతకం చెప్పరు తెలుసా మీకు? మీరు 10,000 ఇచ్చినా 10 లక్షలు ఇచ్చినా అదేదో అంటారు సాయంత్రం సంధ్యా వేళ అంటూ, మీకు అందరికీ తెలుసు. ఆ టైంలో జాతకాలు చూడమన్నా చూడరండి అసలు, అలా చూడకూడదంట. రాత్రులు ఆకులు కొయ్యకూడదు, సాయంత్రం 5-6 దాటితే జాతకాలు చూడకూడదు, ఇవన్నీ ఉంటాయి కొన్ని సిద్ధాంతాలు.
అంటే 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 జరగబోయేది తెలిసిన వాడు స్వామీజీ, గురూజీ అయితే, వేణుస్వామి గారు మీకు ఒక విషయం చెప్తాను ఒక వ్యక్తి గురించి. అతను కారణ జన్ముడా, కాలభైరవుడా, వారాహి మాత మానస పుత్రుడా అనేది మీరు చెప్పండి. గతంలో పవన్ కళ్యాణ్ గారు కాంగ్రెస్ ముమ్మరంగా ఉన్నప్పుడు కాంగ్రెస్ అంటే రాష్ట్ర బచావ్ కాంగ్రెస్ అంటావో అన్నారు. రాష్ట్రంలో కాంగ్రెస్ తుడుముట్టికిపోయింది. అదే రకంగా అన్ని దశాబ్దాల చరిత్ర ఉన్న పార్టీ గడ్డు కాలం ఎదుర్కొంటుంది అంటూ ఇంకా కొన్ని స్టేట్మెంట్లు ఇచ్చారు. అవన్నీ నేను చెప్పడం బాగోదు, మీరు ఓపెన్ చేసి చూడండి. అదే రకంగా ఇంకొక కొన్ని పదాలు వాడారు. 151 సీట్లున్న జగన్ ఒకటి పడిపోతుందేమో, 151లో ఒకటి పోతుందేమో, నువ్వు ధర్మంతో పెట్టుకున్నావు జగన్, ఆ ధర్మమే నిన్ను అధపాతాళానికి దొక్కుతుంది, నువ్వు ఊహించందే జరిగిద్ది, నేను ఊహించాను 2 చోట్ల ఓడిపోతానని, జరగలే? నువ్వు ఊహించావు 151లో ఒకటి పోయిద్దని, 15 మిగిలిపోతుందేమో, నువ్వు అనుకోవు జగన్ కానీ అది జరుగుతుంది, ఎందుకంటే నువ్వు పెట్టుకుంది ధర్మంతో అన్నాడు, నువ్వు పెట్టుకుంది ధర్మంతో అన్నాడు. ధర్మ పోరాటంతో చేసే పవన్ కళ్యాణ్ గారికి 151లో ఒకటి తీసేస్తే 5 మిగిలిద్దన్నారు. కానీ ఈ రోజు 5 తీసేసి 11 మిగిలింది. ఎవరన్నా ఊహించారా సార్? సార్ 151 సీట్లు ఉన్నాడు, కనీసం 70, 50, నీచంగా వేసుకున్న 30, సింగిల్ డిజిట్ తో ఒకటి పోతుంది, ఒకటి పోతుంది, ఒకటి పోతుందని వాగ్దాటిగా చెప్పాడు మా అన్న కళ్యాణ్ బాబు. ఈరోజు వేణుస్వామి గారు, మీరు ఈరోజు ఆస్ట్రాలజిస్ట్ అని చెప్పుకునే మీరు ఏ మాత్రం ఆస్ట్రాలజిస్ట్ కి నాకు ఏ సంబంధం లేదు, నువ్వు ధర్మంతో పెట్టుకున్నావు జగన్ అని ఒక నిశ్చలమైన మనసుతో, ఒక నిశ్చలమైన మనసుతో, ఒక మంచి మనసుతో మనస్ఫూర్తిగా సంకల్పం అనుకున్నాడు, అది జరిగింది. సంకల్పంతో కార్యసిద్ధితో అనుకున్నాడు, అది జరిగింది. అదే రకంగా ఆ వ్యక్తి ఒక కారణ జన్ముడు, ఆ వ్యక్తి ఒక స్వామీజీ, ఒక గురూజీ అనుకోండి మీరు, జరిగింది కదా. అతను చెప్పినప్పుడు అతని స్థాయి ఏంటి? 2 చోట్ల ఓడిపోయాడు, ఒక్క ఎమ్మెల్యే కూడా లేడు, ప్రతిపక్ష నాయకుడు దుమ్ము దుమారంగా అతని హవా నడుస్తుంది. 151లో ఒకటి కోల్పోతారని మీరు కలగన్నారా? మీరు చెప్పాల్సింది జాతకాలు చూసి ఈ రోజు మీరు వేణుస్వామి the great అనిపించేసేవారు. కానీ మా అన్న చెప్పారు. కానీ మా అన్న స్వామీజీ కాదు, మీలాగా గురూజీలు కాదు, ఆస్ట్రాలజిస్ట్ అసలే కాదు పాపం. మరి అప్పుడు ఏముంటది? కారణ జన్ముడు కదా. వారాహి మాత ఉపాసన చేస్తూ ఒక మంచి వాక్శుద్ధితో రాష్ట్ర ప్రజల విస్తృత స్థాయి ప్రయోజనాల కోసం మట్టి మీద ఉండే చిత్తశుద్ధితో మా అన్న మనస్ఫూర్తిగా సంకల్పం అనుకుంటే అయిపోలే. చాలా రోజులు సినిమాలన్నీ ఫ్లాప్ వస్తున్న మూమెంట్ లో నా కోసం కాదు దేవుడా, నా అభిమానులు బాధపడిపోతున్నారు అన్న, ఒక్క హిట్ అన్న ఇవ్వన్నా, చచ్చిపోతున్నావు అన్న, ఫ్యాన్స్ మధ్యలో తలెత్తుకోలేక అంటే సంకల్పంతో అనుకున్నాడు, దుమ్ము దుమారంగా హిట్ ఇచ్చేసాడు. మనస్ఫూర్తిగా అనుకోవాలి సార్ ఒకటి జరగాలని.
మేడం, ఇక్కడ వేణుస్వామి గారు సెలబ్రిటీల జీవితాల్లోకి వెళ్ళిపోయి మేడం, అంటే వాళ్ళ జీవితాలు నాశనం అయిపోతాయి, వాళ్ళ కాపురాలు కూలిపోతాయి, ఇలాంటివి చెప్పడం అంటే ఏంటి? ఆయన మానసిక స్థితి ఏంటి? ఎందుకు ఇట్లా చేస్తున్నారు?
ఆవిడ అడగాల, వాళ్ళ మిస్సెస్ గారిని అడగాల, ఏంటమ్మా ఆయన పరిస్థితి ఏంటి, సెలబ్రిటీ అవ్వాలంటే మీలాగా వీణ వాయించమను, లేకపోతే గిటార్ కొట్టమను, లేకపోతే ఆస్ట్రాలజిస్ట్ అని పెట్టుకుంటూ ఆయన దగ్గరకు వచ్చిన వాళ్ళకి జాతకాలు చెప్పమను, అంతేగాని ఆయన సెలబ్రిటీ అవ్వడం కోసం అవతలోడి జీవితాలు నాశనాలు చేసేయాలని నిర్ణయించుకోకూడదమ్మా, అది చాలా తప్పు నీ భర్త చేస్తుంది. సో ఆఫీస్ పెట్టుకొని మినీ దగ్గరకు వచ్చిన వారికి, ఇప్పుడు నాగార్జున వచ్చి నా జాతకం అడిగాడా, ఆ పెళ్లి చేసుకోపోయి శోభిత అడిగిందా, వాళ్ళిద్దరు విడిపోతారని నువ్వు చెప్తున్నావా? వాళ్ళిద్దరూ విడిపోరు. వాళ్ళ జాతకంలో ఏదైతే ముందు సంబంధం అనేది పోయేది ఉంది, ముందు సంబంధం పోయింది. నాగార్జున గారికి అలాగే జరిగింది, అదే రకంగా అఖిల్కి అలా జరిగింది, అదే రకంగా నాగ చైతన్యకి అలా జరిగింది. వాళ్ళ జాతకంలో ముందు భార్యతో ఉండే అవకాశాలు లేకపోయింది. రెండో భార్య అమల గారు చక్కగా సెటిల్ అయ్యారు. ఈ రోజు శోభిత గారు కూడా అదే సినిమా రంగ ప్రవేశం, ఆవిడ కూడా గొప్పగా సెటిల్ అవుతుందేమో. మీరేమన్నా కలగన్నారా? అరే మంచి జరగాలని కోరుకొని సంకల్పంతో జరిగితే అవుతుంది, కానీ ఇది ఇలా జరిగిపోయిద్దని చెప్పే ఇది నీకుంటే మీ ఆవిడ అదేదో ఒక పెద్ద ధీరుభాయ్ అంబానీకి వాళ్ళ ఇంటికండి గిటార్ వాయించడానికి, వీణ వాయించడానికి వెళ్ళిందిగా, వాళ్ళ జాతకాలు చెప్పరాదు నువ్వు? ఆ బిడ్డకి ఏదో అనారోగ్యం ఉందట కదా పాపం, అంత గొప్ప వ్యక్తి, ఆయన ఏదో ఇబ్బంది పడుతున్నారు కదా, జాతకాలు చూసి ఎందుకు అనారోగ్యం వచ్చిందో, ఏం చేస్తే విరుగుడు మందు కనిపెట్టి తగ్గిద్దో చెప్పొచ్చు కదా. అంటే మంచి జరగాలని కోరుకోరు. అన్యాయం అయిపోతున్న దగ్గర న్యాయం చేయడానికి, మంచి జరగడానికి నీ సిద్ధాంతాలు, నీ ఆస్ట్రాలజీ ఉపయోగపడుతుంది వాళ్ళకి చెప్పవు. కానీ ఎక్కడ ఏది జరిగిద్దో జరగబోయిద్దో, అసలు జరగదు చావదు నీ ఊహాగానాలు. నువ్వు సెలబ్రిటీ అవ్వడం కోసం అవతలోడి జీవితాలు సర్వనాశనం చేస్తుంటే నీలాంటి వాడిని నీ భార్య ఎందుకు ఖండించట్లా? చక్కగా ఆవిడ ప్రతిభతో, ఆవిడ ప్రావీణ్యతో అక్కడికి వెళ్ళి గిటారు వాయించి, అదైతే వీణ వాయించి గొప్పగా ప్రావీణ్యం చూపించింది రాష్ట్ర ప్రజలకి, దేశ ప్రజలకి. అదే ఏరియాకి వెళ్ళి సార్ మీ జాతకంలో ఇలా ఉంది, మీరు ఇంత లావుగా ఇది తినడం వల్ల అయ్యారు, లేకపోతే ఈ అనారోగ్యం వల్ల అయ్యారు, లేకపోతే మీ విరుగుడు ఇలా చేయండి, మిమ్మల్ని కుటుంబాన్ని కాపాడవలసిన బాధ్యత మాకుందని ఎందుకు చెప్పాలా? ఆ కుటుంబానికి నువ్వు ఎందుకు సపోర్ట్ గా నిలబడలా? నిన్ను అడిగారా నాగార్జున గారు నా బిడ్డకి పెళ్ళాం ఉంటుందా ఉండదా అని? ఏం చెప్తున్నావు నువ్వు? సో కేవలం రాజకీయ రంగ ప్రవేశం కోసం, బిగ్ బాస్ లో సెలబ్రిటీ అవ్వడం కోసం నువ్వు యూట్యూబర్లను కూర్చోబెట్టి మనిషికి 50,000 ఇచ్చి
కొంతమంది యూట్యూబర్స్ కూడా 50,000 రూపాయలు తలా 50,000 ఇచ్చి పెయిడ్ ప్రమోషన్లు చేసుకోండి, నన్ను లేపండి అని చెప్పి ఆయన పార్టీ కూడా ఇచ్చారంట.
ఎక్కువ చేస్తే లేపేస్తారండి. జాగ్రత్తగా ఉండాలి, మనకెందుకు అంత ఎక్కువ లెగవకూడదండి, చిన్నగా లెగవాల. అంతేగాని యూట్యూబర్లు లేపితే లేచింది ఆ గాల్లో మేళండి టపక్కమని పడిపోతే నీటి మీద రాతలండి, ఎక్కువసేపు నిలబడవు. ఈ రోజు నీ ఆస్ట్రాలజిస్ట్ ఉంటే మంచి జరగాలని కోరుకో. ఒకవేళ వాళ్ళు ఏదైనా అడిగితే నువ్వు అది చేసే ప్రయత్నం చెయ్యి, అంతేకాని ఎవరు ఏం అడగకుండా నీకు నువ్వు వాళ్ళు విడిపోతారు, వీళ్ళు కలిసిపోతారు, కేసీఆర్ మళ్ళీ ప్రభుత్వంలోకి వస్తాడు, రాకపోతే చూసుకోండి అన్నాడు. అసలు ఏ మాత్రం కాంగ్రెస్ లేదు అక్కడ తెలంగాణ ప్రభుత్వంలో, ఒక్క దెబ్బ కాంగ్రెస్ రాలా. నువ్వు కాంగ్రెస్ వచ్చిందని చెప్తే నువ్వు సెలబ్రేట్ అయ్యి ఉండేవాడు, కేసీఆర్ ప్రభుత్వం వచ్చిందని చెప్పి నువ్వు జీరో అయ్యో.
ఇవంతా కూడా నమ్మేటటువంటి ప్రజల మీద ఆధారపడి ఉంటుంది సార్. వేణుస్వామి ఏం చెప్పాడో అని
ఓకే. మహిళా కమిషన్లో కూడా వేణుస్వామి మీద ఫిర్యాదు చేశారంట మేడం. అంటే మహిళల జీవితాల్లోకి వాళ్ళ పర్సనల్ వ్యక్తిగత విషయాలు కూడా ఈ విధంగా మాట్లాడే విషయానికి సంబంధించి చర్యలు తీసుకోండి అని చెప్పి కంప్లైంట్ కూడా చేశారు. సో మళ్ళీ ఇలాంటి విషయాలు మాట్లాడకుండా ఉండటానికి మహిళా కమిషన్ నుంచి చర్యలు తప్పకుండా ఉంటాయి అంటారా?
సార్, మహిళా కమిషన్ అంటే అవన్నీ ఏముంటది సార్, నాకు భావ స్వేచ్ఛ ఉంది, మా బావ ఇచ్చిన స్వేచ్ఛ అంటాడేమో భావ ప్రకటన స్వేచ్ఛ గురించి. నేను ఒకటే వాళ్ళ మిస్సెస్ని అడుగుతున్నాను, అమ్మా ఇది కరెక్ట్ కాదు, మీ భర్తకు మీరు చెప్పండి. అవతల వాడి జీవితాలు, సెలబ్రిటీస్ జీవితాలు, వాళ్ళవి అద్దాల మేడలో ఉండే జీవితాలు. వాళ్ళు మీడియా ముందుకో కెమెరా ముందుకో వచ్చి నటిస్తారు, నవ్వుతారు, ఏడుస్తారు, కొన్ని క్యారెక్టర్లు చచ్చిపోతారు. కానీ తలుపులు వేసుకున్నాక వాళ్ళ దైనందిక జీవితం చాలా దుర్బలంగా ఉంటది. అంత గొప్ప అక్కినేని కుటుంబంలో చైతన్య గారికి ఈ రోజుకి పెళ్ళయ్యే వరకు ఎక్కడ ఏ పెళ్ళిళ్ళకి చైతన్య గారు రాలేదు మీకు తెలుసా? చాలా పెళ్ళిళ్ళకి ఆయన అటెండ్ అవ్వరు. ఆయన ఎన్నో సినిమాలు చేసి ఉండొచ్చు, కానీ కడుపులో బాధ అలాగే ఉంటుంది తల్లి. సో నేను అతనికి ఎందుకు చెప్పలేకపోతున్నా, అతను ఏం చెప్పినా అర్థం చేసుకునే మైండ్ సెట్ లో అతను లేడు. ఈ రోజు అతను ఆస్ట్రాలజిస్ట్ ఏదైనా మంచి చేసే దాంట్లో ఉంటే చేయండి, కానీ ఇబ్బంది పెట్టే దాంట్లో అవతల వాళ్ళ కుటుంబాల్లో తలదూర్చొద్దని నా వినతిపూర్వక విన్నపం అండి.
ఓకే.
ఆయన బిగ్ బాస్ లోకి వెళ్ళడానికి కాదు, రాజకీయ రంగ ప్రవేశానికి కూడా ఇవన్నీ దారులు వెతుకుతున్నాడని నాకు అందినటువంటి.
ఏ పార్టీ మేడం? జగన్ గారి పార్టీలోకే?
ఏమోనండి, ఎవరు ఏ పార్టీ గెలుస్తారంటాడో ఆ పార్టీలో గెలిపోతాడు, దాంట్లో ఎటువంటి సందేహం లేదు. గోడ మీద పిల్లులా ఉండే వీళ్ళు అంటే లాజిక్ల్నే నమ్మేటటువంటి ప్రజలు రావాలి, మ్యాజిక్ల్నే నమ్మేటటువంటి ప్రజలు ఉన్నారు కాబట్టి సో ఇంకా కూడా ఆయనకు అవకాశాలు ఉంటుంటాయి. ఆ యూట్యూబర్లకు కూడా చెప్తున్నా, మీ రేటింగ్ పెరగడం కోసం సినిమా వాళ్ళ జీవితాల్లోకి తొంగి చూడకండి. అక్కినేని వారు ఏమన్నా మీకు ఫీజు ఇచ్చి నాకు ఈ కొడుకుకి సంబంధించిన ఈ భార్య ఉంటుందా లేదా, అసలు ఇదన్నా ముడిపడిద్దా లేదా అంటే అప్పుడు మీరు జాతకాలు, గ్రహాలు అనుకూలతలు చూదురు గాని, అదర్వైజ్ వాళ్ళు అడగకుండా మీరు సొంత నిర్ణయాలు తీసుకుంటూ ఈ బంధం కూడా ఉండదు, విడిపోతుంది, మూడునాళ్ళ ముచ్చటవుతుందని ఎవరు అడిగారని చెప్తున్నారు. వాళ్ళు కేసులు నమోదు చేస్తారు, పరువు నష్టం వేస్తారు. అప్పుడు ఇవన్నీ ఎదుర్కోగలరా? మీకు మీరు సెలబ్రిటీ అవ్వడం కోసం, లేకపోతే రాజకీయ రంగ ప్రవేశం కోసం, బిగ్ బాస్ లో ఉండడం కోసం యూట్యూబర్లకి 50,000 ఇచ్చి మీరు ప్రమోషన్ చేయించుకుంటారా? మనం చూస్తే అవతలోడు మాట్లాడాలి, దానివల్ల రేటింగ్ పెరగాలి, కానీ అవతలోడు చూసేలాగా యూట్యూబర్లతో టైప్ పెట్టుకుంటారా? సరే, anyway whatever it may be, అతను చేసేది తప్పు. ఆస్ట్రాలజిస్టు అతనికి ఫీజు ఇచ్చిన వాళ్ళకే న్యాయం చేయాలి, ఊళ్ళో వాళ్ళందరికీ చేయాల్సిన పని లేదు. ఉత్తుత్తి సమాచారం ఇవ్వాల్సిన అవసరం అంతకంటే లేదండి.
Thank you very much Rajini గారు.
నమస్తే అండి.